దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని బాధిత పసుపు రైతులకు నష్టపరిహారం ఇవ్వడంలో జాప్యం జరుగుతుందంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. నష్టపరిహారం వెంటనే ఇప్పించాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
దుగ్గిరాల్లోని శుభం కోల్డ్ స్టోరేజ్లో అగ్ని ప్రమాదం జరిగి నెలలు గడుస్తున్న అగ్నిబాధిత పసుపు రైతులకు మాత్రం నష్టపరిహారం అందించే దానిలో గత ప్రభుత్వం, ఇప్పుడొచ్చిన కూటమి ప్రభుత్వం తాత్సారం చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆరోపించింది. సోమవారం tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో వినతిపత్రం అందించిన తదుపరి రైతు నాయకులు మాట్లాడుతూ 2025 మార్చి నెలలోగా 7,000 రూపాయలు ఇప్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతు నాయకులు మాట్లాడుతూ పసుపు రైతుల బాండ్ల పరిశీలన పేరుతో నష్టపరిహారం ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని ఆరోపించారు. అధికారులు వెంటనే స్పందించి అగ్నిబాధిత పసుపు రైతులకు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ములక శివసామిరెడ్డి, ములక శివకుమారి తదితరులు ఉన్నారు.
దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదం జరిగి సంవత్సరం గడిచింది. బాండ్లు పరిశీలన పేరుతో ఇన్సూరెన్స్ అధికారులు అట్లాగే కోల్డ్ స్టోరేజ్ యజమాని కాలయాపన చేస్తున్నారు. మరి రైతులకి పరిహారం వస్తుందా రాదా అని రైతాంగం ఆందోళన పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అని ఈ సందర్భంగానే గత సెప్టెంబర్ 10వ తేదీన వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారితో రైతు సంఘం, పసుపు రైతుల సంఘం, బాధిత సంఘం అంతా కలిసి 7,000 రూపాయలు పరిహారం క్వింటాల్కి ఇచ్చేందుకు ఒప్పందం జరిగింది. ఒప్పందం జరిగి ఇన్ని రోజులు, ఇన్ని నెలలు గడిచినా కానీ ఇంతవరకు కూడా పరిహారం రాకపోవటం అనేది పసుపు రైతుల్ని కలవరపరుస్తుంది. అని కనీసం ఈ మార్చి 2025 నాటికైనా ప్రభుత్వం పసుపు రైతులకి హామీ ఇచ్చిన విధంగా క్వింటాల్కి 7,000 రూపాయలు ఇప్పించాలని కూడా ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వినతిపత్రం ఇవ్వటం జరిగింది. అట్లాగే స్పీకర్గా ఉన్న మనోహర్ గారు దాదాపు 20 సంవత్సరాల కిందట కృష్ణా వాటర్ని తీసుకురావటం జరిగింది ఈ ప్రాంతంలో. కానీ చివలూరులో కానీ గుడివాడ కానీ మొన్న మేము రైతు సంఘం పరిశీలించినప్పుడు అక్కడ కృష్ణా వాటరు లైన్లు అయితే ఇచ్చారు కానీ నీళ్లు కనెక్షన్ లేదు. 20-25 లక్షలు పెట్టి వాటర్ ట్యాంకులు నిర్మించారు. అవన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఒక్క గుడివాడలో మేము సర్వే చేస్తే రోజుకి 6,750 రూపాయలు దళిత వాడల్లో ఖర్చు చేస్తున్నారంటే మరి అది సంవత్సరానికి ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో. అందుకని కనీసం చివలూరులో మహిళలైతే చేతి పంపులు కూడా లేవు. చేతి పంపులైనా నా గ్రామంలో 4-5 చోట్ల చేతి పంపులైనా ఏర్పాటు చేయించమని కోరుతున్నారు. ఈ సమస్యల మీద ఆ మేడం గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. వారు కూడా స్పందించి చర్యలు తీసుకోవటానికి అంగీకరించారు.
Please subscribe to our YouTube channel.